నమస్తే అమ్మ.
నమస్తే.
పుట్టగానే ఎవరు రేపిస్ట్ అవ్వాలని అనుకోరమ్మ. నేనేదో మర్డర్ చేయాలి, రేప్ చేయాలి, మానభంగం చేయాలి అని ఏ మానవుడు ఏ మనిషి కోరుకోడు, ఎవరు కోరుకోరు. అది నేను ఇట్లా సాంఘిక కార్యకలాపాలు చేయాలి, దొంగతనం చేయాలి, నేను ఇట్లా బ్యాడ్గా చెడ్డగా మారాలి అని ఎవరు కోరుకోరు.
అవును.
అంటే దేని వల్ల వాళ్ళు చెడ్డగా తయారవుతున్నారు, దేని వల్ల ఇలా అమానవీయ ఘటనలు చేస్తున్నారు, అదే విధంగా మానభంగాలు ఎందుకు చేస్తున్నారు అంటారు?
ఇక్కడ 5 విషయాలు. ఒకటి, ప్రతి పిల్ల పిల్లవాడు ఇంట్లో పసితనంలో ఉన్నప్పుడు వాళ్ళు అప్పుడే మాటలు నేర్చుకునే వయసు అనుకుందాం. ఆ మాటలు నేర్చుకునే వయసులో అంటే మేబీ 1 or 2 years బేబీస్గా ఉన్నప్పుడు, either boy baby or girl baby, ఇంట్లో కుటుంబ వాతావరణంలో తల్లిదండ్రుల యొక్క ప్రవర్తన, వాళ్ళు మాట్లాడే మాటలు, వాళ్ళు చేసే చేష్టలు, వాటి యొక్క ఇంప్రెషను పిల్లల లేత మైండ్ల మీద ముద్ర పడిపోతుంది. ఏమండి, అది ఒక పాయింట్. రెండవది, పిల్లల పెంపకం విషయంలో తల్లిదండ్రులు తగిన జాగ్రత్తలు తీసుకోకపోతే ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు అనేది మర్చిపోయి వాళ్ళ ముందే బూతులు మాట్లాడటము, బూతు పనులు చేయడము, వాళ్ళకి వసతి లేదు, ఒగ్గదిలోనే ఉంటారు అనుకుందాం సపోజ్, అదే బెడ్రూము, అదే కిచెను, అదే ఇది. అప్పుడు ఏం చేస్తారు? సంసారం చేయాలిగా. కానీ పిల్లలు నిద్రిస్తున్నప్పుడు వాళ్ళు సంసారం చేయాలి. వాళ్ళు మెలకువగా ఉన్నప్పుడు, వాళ్ళు చూస్తుండగా, వాళ్ళు వింటుండగా బూతులు మాట్లాడడము, బూతు పనులు చేయడము, అది సంస్కారం కాదు, అది కరెక్ట్ కాదు. అవన్నీ వీళ్ళ లేత మైండ్లో అర్థం కాని వయసు అది. ఏం జరుగుతుంది, అదేంటి అదేంటి అనేది ఫిక్స్ అవుతుంది. అదొక తప్పు. తర్వాత సమాజంలో వాళ్ళు బయటికి వెళ్ళిన తర్వాత ఎక్కడికి వెళ్తారు? బడికి వెడతారు. స్కూళ్ళల్లో చేర్పించకపోతే రోడ్లమ్మట ఆడుతూ తిరుగుతారు ఆవారగాళ్ళని, అంతే కదా. ఆ బయట ప్రపంచంలోకి పిల్లల్ని ఒంటరిగా విడిచిపెట్టేస్తే వాళ్ళు బయట చూసి నేర్చుకుంటారు, బయట విని నేర్చుకుంటారు. వాళ్ళకి అన్ని యాంగ్జైటీగా ఉండే age between 8 years to 16 years, 8 నుంచి 16 ఏళ్ల మధ్యలో ఆ టీనేజ్ స్టార్ట్ అయ్యే బిగినింగ్ నుంచి టీనేజ్ అప్పుడు వరకు ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ యాంగ్జైటీగా ఉంటారు. శరీర అవయవాల్లో కూడా కొంచెం కొంచెంగా మార్పులు వస్తూ ఉంటాయి వాళ్ళకి. అలాగే ఆలోచన విధానంలో కూడా కొద్ది కొద్దిగా తెలిసి తెలియంది ప్రతిదీ తెలుసుకోవాలనే యాంగ్జైటీ ఇవన్నీ ఉండే స్టేజ్ అది. ఆ స్టేజ్లో వీళ్ళకి చూడకూడనివి చూసినా, వినకూడనివి విన్నా, జరగరానివి జరిగినా అవి మైండ్లో ఫిక్స్ అయిపోతాయి. ఇంకా నాలుగో విషయము, అతి ప్రమాదకరమైన విషయం ఏమిటి అంటే, ఈ కాలంలో ఈ ఆధునికంగా సాంకేతికంగా మనము చాలా డెవలప్ అయ్యాము. దాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఉంటే పర్వాలేదు. కానీ ప్రతి చిన్న బిడ్డకి నెలల బిడ్డగా ఉన్నప్పటి నుంచి కార్టూన్ బొమ్మలు పెట్టేసి, సెల్ ఫోన్ పక్కన పెట్టేసి, లేదా టీవీ ఆన్ చేసేసి పక్కన పెట్టేసి ఇలా చేస్తున్నారు. పిల్లల్ని ఎత్తుకొని ఆడించే వ్యవధి ఉండక వాళ్ళకి వాళ్ళ గోల తప్పుతుందని అవి వీళ్ళకి తెలిసి తెలియక నొక్కుతారు. అందులో అడ్డమైన బూతులు వస్తాయి. అవి చెడ్డవి అని తెలియని వయసు వీళ్ళకి. అవన్నీ నేర్చేసుకుంటున్నారు, అవన్నీ తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. దాని మీద ఇంట్రెస్ట్ డెవలప్ అయిపోతుంది వాళ్ళకి. దానికి కారకులు ఎవరు? సెల్ ఫోన్ ఇచ్చే తల్లిదండ్రులు. సెల్ ఫోన్తో పనేంటి అసలు పిల్లలకి? ఇవ్వకండి. సెల్ ఫోన్తో ముడిపడి ఉన్న చదువులు ఉన్నాయి అంటే ఆ విద్యా విధానంలో కూడా మార్పు తేవడానికి ప్రయత్నం చేయండి. వాళ్ళని ప్రాధేయపడండి, రిక్వెస్ట్ చేయండి. లేదా సెల్ ఫోన్లో బూతులు రాకుండా ఆపేందుకు ప్రయత్నం చేయండి. ఈ రెండిట్లో ఏదో ఒకటి చేయండి. ఆండ్రాయిడ్ ఫోన్లు కొనివ్వకండి. కాదు కొనివ్వాలి తప్పదు అంటే వాళ్ళకి కొన్ని యాప్లు చూడకూడదు అనేది అర్థమయ్యేలాగా నచ్చ చెప్పుకోండి. వాళ్ళ మీద మీరు కాన్సన్ట్రేట్ చేయండి, మీ పిల్లల మీద. మీకు వాళ్ళకి మంచి చెడు ఏమిటి అనేది నేర్పించే వ్యవధి లేకపోతే కనీసం మంచి చెడు నేర్పే చోటకి వాళ్ళని తీసుకువెళ్ళండి. అవేవి చేయకుండా వాళ్ళకి ఏ రకమైన కౌన్సిలింగ్ ఇవ్వకుండా, ఏ రకమైన మంచి విషయాలు నేర్పకుండా అలా గాలికి వదిలేస్తే వాళ్ళు ఈ రకంగానే తయారవుతారు. అమ్మాయిలు అలాగే తయారవుతారు, అబ్బాయిలు అలాగే తయారవుతారు. ఇంకా ఆఖరిది ఐదో పాయింట్ వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏమిటి అంటే, ఈ సమాజంలో నానాటికి పెరిగిపోతున్నటువంటి నేర ప్రవృత్తి, నేర పూరితమైనటువంటి ఆలోచన విధానము, అది వాళ్ళ దృష్టిలో నేరంగా అనిపించట్లా, న్యాచురల్గా అనిపిస్తుంది. సోషల్ డ్రింకింగ్ అట. సోషల్ డ్రింకింగ్ ఏం న్యాచురల్, ఏం నువ్వు తాగవా, దా నువ్వు చాలా ఇంకా బాగుపడాలి, నేర్చుకోవాల్సిన చాలా ఉన్నాయి, దా ఏం కాదు నాలుగు బీర్లు వేద్దాం అని ఆడపిల్లలు కూడా మాట్లాడుకుంటుంటే వినవలసిన దౌర్భాగ్యపు స్థితి వచ్చింది. అంటే ఏంటి, ఇది కల్చర్ అట. మన కల్చర్ కాదండి, ఇది మన కల్చర్ కానే కాదు. ఇది పాశ్చాత్య దేశాల నుంచి దిగుమతి చేసుకున్నటువంటి దుస్సాంప్రదాయం, మన సంప్రదాయం కాదు ఇది. ఆడపిల్లలు కాదు, మగవాళ్ళు తాగితే వాడు తాగుబోతురా, వాడితో మనకేంటి అని మాట్లాడుకునే వాళ్ళు మన కల్చర్లో ఉంటారు కదా. కానీ ఇవాళ రేపు ఏం జరుగుతుంది? ఇంటి నుంచి బయటకు వెళ్ళిన ఆడపిల్లలు మగపిల్లలు తాగకుండా వస్తారా? డ్రగ్స్ తీసుకోకుండా వస్తారా? శీలాలు కోల్పోకుండా వస్తారా? రేపుల పాటి పడకుండా వస్తారా? యాక్సిడెంట్లు కాకుండా వస్తారా? కడుపులు తీయించుకోకుండా వస్తారా? కడుపులు చేయించుకోకుండా వస్తారా? తెలీదు. తెలియని స్థితిలో ఉన్నారు ఇప్పుడు తల్లిదండ్రులు. అది ఎంత దౌర్భాగ్యము, ఎంత నికృష్టమైన పరిస్థితి. ఒక్కసారి ప్రతి తల్లిదండ్రి ఆత్మ పరిశీలన చేసుకుంటే వాళ్ళకే అర్థమవుతుంది వాళ్ళ పిల్లల్ని ఎలా పెంచుకుంటున్నారు, ఎలా పెంచుకోవాలి వాళ్ళకి తెలిసి వస్తుంది. ఏమండి, అందరూ ఎడ్యుకేటెడ్ ఉంటారు కదా, కొంతమంది అన్ఎడ్యుకేటెడ్ ఉంటారు, కొంతమంది పేదవాళ్ళు ఉంటారు. మరి వాళ్ళల్లో కూడా నేర ప్రవృత్తి డెవలప్ అవుతుంది కదా. మరి వాళ్ళకి ఎలా అవుతుంది అంటే, ఇలాగే తినడానికి తిండి లేకపోయినా చిత్తు కాగితాలు ఏరుకునేవాడు కూడా ఆండ్రాయిడ్ ఫోన్ పట్టుకొని తిరుగుతున్నాడు. మీరు బయటకు వెళ్ళి గమనించండి, చిత్తు కాగితాలు ఏరుకుంటూ ఉంటారే, వాళ్ళ దగ్గర సెల్ ఫోన్ ఉంటుంది, బెగ్గర్స్ దగ్గర ఉంటుంది, అందరి దగ్గర ఉంటుంది. అసలు ఫోను లేని వాళ్ళు లేరు అంటే ఆశ్చర్యపోవాలి. సెల్ ఫోన్ లేని వాళ్ళు లేరు అంటే మనం ఆశ్చర్యపోవాలి. అటువంటి స్థితిలో ఉంది ఇప్పుడు మన దేశం. సరే, సెల్ ఫోన్లో ఏమొస్తున్నాయి? పోర్న్ మూవీస్, సెక్స్ సినిమాలు, సెక్స్ అశ్లీల చిత్రాలు, ఇవన్నీ చూసి చూసి వాళ్ళలో అదేంటో తెలుసుకోవాలనే యాంగ్జైటీ కలగడము, ఇటువంటి నేరాలకి నేరస్తులుగా మారడానికి చాలా వరకు కారణమవుతున్నవి ఈ అంశాలే. అంచేత ఈ 5 అంశాలని కూడా ఎవరైనా అదుపు చేయగలిగితే కనీసము ఏ కుటుంబంలో ఆ తల్లిదండ్రులు ఆ పిల్లల్ని వాచ్ చేసి వాళ్ళ పిల్లల్ని సక్రమంగా పెంచుకోగలిగితే ఈ పరిస్థితి ఇలాంటి నేరస్తులు తయారవ్వడానికి అవకాశము తక్కువగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఈ కలకత్తాలో రేప్ అండ్ మర్డర్ చేశాడు అని రాయ్, మిస్టర్ రాయ్ అని ఒకటి చెప్తున్నారు కదా. అతగాడి తల్లి ఏం చెప్తుంది? నా కొడుకు బంగారం, నాకు ఇంట్లో వంట వండి పెట్టేవాడు, నన్ను ఎంతో ప్రేమగా చూసుకుంటాడు, మా చుట్టుపక్కల కూడా కావాలంటే అడగండి, మా అబ్బాయి చాలా మంచివాడు అని చెప్తోంది. వాళ్ళు అలాగే ఉంటారు, ఇంట్లో అలాగే ఉంటారు, ఇంట్లో మంచివాడు అనే స్టాంపు వేయించుకుంటారు. బయట మొత్తము వాళ్ళ అసలీయత్, అసలు రూపం బయట ఉంటుంది. బయట ప్రపంచానికి వాళ్ళ రంగులు చూపిస్తారు, వాళ్ళ హంగులు, వాళ్ళ పొంగులు, వాళ్ళ వ్యవహారాలన్నీ బయట పెట్టుకుంటారు. ఇంట్లో పతివ్రతుడు, బయటకు వెళ్తే పరమ నీచాతి నీచుడు, దుర్మార్గుడు. వెళ్తూ వెళ్తూ ఆడపిల్లని ఇలా కొట్టి వెళ్తాడు, లేదా ఇలా పీకి వెళ్తాడు, లేదా పక్కకెళ్ళి వస్తావా అని అడుగుతాడు. అంటే ఇలాంటి దరిద్రపు విధవల కోసమే తల్లిదండ్రులు ఆడపిల్లల్ని కంటారని అనుకుంటున్నారా వాళ్ళు? కాదు, కాదు. అది ప్రతి వాడు తెలుసుకోవాలి. నీచపు ఆలోచనలు వచ్చేటువంటి ప్రతి మగాడు కూడా ఆ అంశం తెలుసుకోవాలి.
ఈ రోజుల్లో అమ్మాయిలు కూడా అదే విధంగా తయారవుతున్నారు.
అలాంటి అమ్మాయిలు కూడా తెలుసుకోవాలి, అటువంటి అమ్మాయిలు కూడా తెలుసుకోవాలి. నేను అబ్బాయిలు ఒక్కళ్ళనే అంటలేదు. ఎవరిలో అయితే ఇటువంటి దుష్ట ఆలోచనలు కలుగుతాయో, దుర్మార్గపు జీవన విధానానికి వాళ్ళని వాళ్ళే ఎంకరేజ్ చేసుకొని ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తారో అటువంటి వాళ్ళ అందరి కోసం చెప్తున్నాను ఈ మాట. Not only for men and also for women who is selecting such wrong path. అటువంటి వాళ్ళందరికీ చెప్తున్నాను, మీలో నేర ప్రవృత్తిని పెంచుకోకండి. మీలో ఏదైనా దుష్ట భావనలు కలిగితే వెంటనే మీ స్నేహితులకో, మీ తల్లిదండ్రులకో, మీ గురువులకో, మీకు పరిచయం ఉన్న వాళ్ళకో చెప్పి, నాకు ఇలాంటి దుష్ట ఆలోచనలు వస్తున్నాయి, I'm not feeling good, so I want to correct myself, నన్ను నేను మంచిగా మార్చుకోవాలనుకుంటున్నా, నాకు మంచి మార్గాన్ని బోధించండి, మంచి విషయాలు చెప్పండి అని అడగాలి. అది మన సంస్కారము, సంస్కృతి. అది మర్చిపోతున్నారు. అది నేర్పాలి పిల్లలకి, అది గుర్తు చెయ్యాలి తల్లిదండ్రులు, పెద్దవాళ్ళు, ప్రతి ఆడపిల్లకి మగవాడికి. అప్పుడు వాళ్ళు మానసికంగా చక్కగా పరిణతి చెంది సవ్యంగా జీవితంలో అన్ని సుఖశాంతుల్ని, అన్ని భోగభాగ్యాల్ని అందరూ అనుభవించడానికి అర్హులే. But in a proper way, not in a wrong way. ఇలా రేపులు చేసేసి మర్డర్లు చేసేసి అలా కాదండి. సవ్యంగా పెళ్లి చేసుకో, నీ భార్యతో నువ్వు సంసార జీవితాన్ని ఆనందాన్ని అనుభవించు, ఎప్పుడు వద్దంట్లా. అలాగే ఒక ఆడది కూడా సవ్యంగా పెళ్ళాడి తన భర్తతో తను సంసార జీవనాన్ని గడుపుకోవాలి. కనిపించిన ప్రతి మగవాడితో స్నేహం చేసేస్తే అంతే. అందుకని ఎవరికి వారు విచక్షణ జ్ఞానంతో ప్రవర్తించాలి. ఈ ఫండమెంటల్ రూల్ని ప్రతి ఆడ మనిషి మగవాడు కూడా గుర్తుపెట్టుకుంటే ఇటువంటి రేపులు లేదా ఇటువంటి అవాంఛనీయ, ఇటువంటి దుర్మార్గపు దుష్ట చర్యలు జరగవు. కొంతవరకైనా కంట్రోల్ అయ్యే అవకాశము అప్పుడు ఉంటుంది. జై గురుదేవ.
ధన్యవాదాలు.